ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం అండి. ఈ రోజు మనకు గేదెల వీడియో వచ్చేసి అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కట్టపల్లి విలేజ్ దగ్గర నుంచి అయితే వీడియో పెట్టడం అయితే జరిగింది. పండు డైరీ ఫారం వాళ్ళు వీరి దగ్గర 365 రోజులు పాడి సూడి గేదెలు అయితే లభిస్తాయి. వీరి దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, అలాగే జాఫ్రా క్రాసింగ్ గేదెలు అయితే ఉంటాయి. పాల ఉత్పత్తి వచ్చేసి 12 లీటర్ల నుండి 18, 20 లీటర్లు రోజు నిమిత్తం అయితే ఇస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే రేట్ల విషయానికి వచ్చే 70,000 నుండి 1,20,000 వరకు అయితే ఉంటుందని చెప్తున్నాడు. ఇక్కడ అన్ని డైరీ ఫారంల కంటే 20,000 తక్కువతో అయితే మీకైతే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే 5 గేదెలు ఎవరైనా కొంటే ఫ్రీగా ఇంటి వద్దకే డోర్ డెలివరీ చేస్తామని చెప్తున్నాడు. 5 గేదెల కంటే తక్కువ కొంటే డీజిల్ మాత్రము మీరు పెట్టుకోండి, మేము బండి అయితే వెహికల్ అయితే పంపిస్తాము, ఇంటి వద్ద డెలివరీ అయితే చేస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీరి నంబర్ అయితే ఇస్తున్నాను, కాల్ చేసి వివరాలు అయితే సేకరించండి. అలాగే మీరు అక్కడ 2-3 రోజులు ఉండి పాలు చెక్ చేసుకొని గేదెలు అయితే కొనవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు ఫోన్ చేసి అడగండి. ఇది రాజమండ్రి దగ్గర తూర్పుగోదావరి జిల్లా కట్రపల్లి విలేజ్ అన్నమాట. పండు డైరీ ఫారం వల్ల అయితే చెప్తున్నాడు. 365 రోజులు వీరి దగ్గర పాడి సూడి గేదెలు అయితే లభిస్తాయని చెప్తున్నాడు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వారు ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బ్రదర్కి అయితే కాల్ చేసి వివరాలు అయితే సేకరించవలసిందిగా కోరుకుంటున్నాను. ఓకే, మరి బ్రదర్కి అయితే కాల్ చేయండి.